చుక్కమల్లి చెట్టు చిన్న మొక్క నేను వేసింది. ఇప్పుడు ఇదిగోండి ఇలా చిగురిచ్చి ఎంత అయింది. ఇంకా అటువైపు ఉన్నాయి ఇంకా మొక్కలు చాలా. కానీ ఇదిగోండి ఈ మొక్క బట్టి నేనైతే ఒకటి తెలుసుకున్నాను. ఏంటంటే ఇప్పుడు మన కుటుంబం పెద్ద ఉంటారు కదా, మన కుటుంబం పెద్ద ఉంటారు కదా, వాళ్ళ మీద మనం బరువు బాధ్యతలు వేసేస్తాం. వాళ్ళ పరిస్థితి కూడా ఇలానే ఉంటుంది, మనకి చెప్పలేరు అంతే. ఇదిగోండి ఇప్పుడు ఈ ఈ కాయలు ఉన్నాయి చూసారా, ఇప్పుడు ఈ కాయలు ఇదిగోండి ఇప్పుడు ఈ కొమ్మలు ఉన్నాయి. ఒక్కొక్క కొమ్మకి రెండేసి కాయలు వస్తే ఇది చక్కగా స్టాండర్డ్గా నిలబడేది, ఇలా ఇలా నిలబడేది మొక్క.
దీనికి బరువు ఎక్కువ కాబట్టి ఇలా వాలింది కదా. మన కుటుంబం పెద్ద.
మనం వాళ్ళ మీద బరువులు బాధ్యతలు అన్నీ వేసేస్తాం, వాళ్ళు చెప్పలేరు. ఇంకా వాళ్ళ పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది. అందుకే మన ఇంటి పెద్ద మనిషి బాధ్యతలు మనం కూడా పంచుకుందాం.
మన ప్రకృతే మనకి పాఠం నేర్పుద్దండి, అది మనం గ్రహించమంతే. ఇప్పుడు ఇదిగోండి మనిషి కొంచెం కొంచెం ఎదగాలి అంటానికి నిదర్శనం అయితే ఇగ ఈ మొక్కే. చూసారా, ఇది ఇది అసలు నమ్మకం లేని మొక్క, నేను నమ్మకంగా వేయలేదు దీన్ని. అలాంటిది ఇది ఎలాగా ఈ రోజున ఇంత మొక్క అయింది, కాయలు కాసింది. మన ప్రకృతి మనకు చాలా పాఠాలు నేర్పుద్ది, కాకపోతే అది మనం తెలుసుకోము. అటువంటి మనం గ్రహించుకొని ఈ మొక్కలే మనకి ఎదుగుదల నేర్పుతాయి అన్నమాట. ఎదిగే కొద్దీ వదగాలి అని. ఇదిగోండి ఇది స్టాండర్డ్, ఇదిగోండి ఇలా నిలబడి ఉంటే ఇలా ఉంది మొక్క. ఇలా ఇలా ఒదిగేటప్పుడు చూసారా, ఇప్పుడు ఇలా స్టాండర్డ్గా ఉంటే ఏమవుద్ది, ఈ కాయలు ఉన్నాయి చూసారా, ఈ కొమ్మ ఇక్కడికి అయిపోద్ది, అక్కడికి కాయలు ఉండవు. ఇలా ఒదిగే కొలది దానికి ఇదిగోండి ఎన్ని కొమ్మలు వేసుకుందో చూసారా. అది అందుకే అంటారు ఎదిగే కొద్దీ వదగాలంట. మనందరం తెలుసుకోవాల్సిన పాఠం అది. సరే అండి, అంతాను, బాయ్.